నల్గొండ ప్రజలకు నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి తమ క్యాంపు కార్యాలయంలో 2026 ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, నల్గొండ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, వచ్చే మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తిప్పర్తి కనగల్ మండల పార్టీ అధ్యక్షులు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, ఐతగోని యాదయ్య, రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, జాఫర్, జమాల్ ఖాద్రి, పెరిక కరణ్ జయరాజ్, ఊట్కూరు సందీప్ రెడ్డి, గుండెబోయిన జంగయ్య, రేగట్టె మహేందర్ రెడ్డి, వీరమల్ల భాస్కర్, కంకణాల వెంకట్రెడ్డి, సిరాజ్, కాషిం, రాపోలు వెంకటేశ్వర్లు, తంగేళ్లపల్లి రవీంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా ప్రజలకు, అదేవిధంగా నల్గొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 2026, మరి 2025 గడిచిపోయింది. మరి 2026 రానున్న రోజులన్నీ కూడా మంచిగా ఉండాలని, అన్నిటికన్నా ముఖ్యంగా వ్యవసాయదారులకు పంటలు మరి అదేవిధంగా ఎలాంటి ఆటంకాలు రాకుండా పండిన పంటలు కూడా ప్రభుత్వము సత్వరమే కొనుగోలు చేసి మరి ఒక గింజకు కూడా ఇబ్బంది కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దానితో పాటు పంట పండించడానికి యూరియా కానీ మరి ఎరువులు కానీ ఇవన్నీ కూడా సక్రమంగా అందించడానికి ప్రభుత్వం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంతోపాటు సమస్త ప్రజానీకానికి కూడా ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్ని మతాలు, అటు క్రైస్తవులు కానీ, ఇటు మైనార్టీ సోదరులు కానీ, అటు హిందూ సోదరులు అందరూ కూడా అన్ని విధాలా బాగుండాలని కోరుకుంటున్నా. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వము వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇస్తానన్న హామీలన్నీ కూడా మరి అటు పెట్టుబడి సాయము 15,000 రూపాయలు ఏదైతుందో మరి అవి వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏదైతుందో అది ఇప్పటికీ 30% మాత్రమే వచ్చింది. 70% ఎవరికైతే ఇవ్వాలనో వాళ్ళకు కూడా రైతులకు ఇవ్వాల్సిందిగా. మరి అదేవిధంగా ఆసరా పింఛన్ ఏదైతే ఉందో మరి 2000 నుంచి వెంటనే 4000 చేస్తాని 2 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో 2026 నుంచి అన్నా మరి జనవరి నుంచి అన్నా 4000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి అట్లనే మహిళా తల్లులకు మరి 2500 ఏవైతే ఇస్తున్నారో మరి వెంటనే డిసెంబర్లో ఎమ్మడే ప్రభుత్వం రాగానే ఇస్తా అని చెప్పినటువంటి మాటలు 2 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంతవరకు ఇవ్వాలి. కనీసం రేపు జనవరి నుంచి అన్నా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేది మరి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఏదైతుందో 1,00,000 రూపాయలే కాదు, 1,00,000తో పాటు తులం బంగారం అన్నారు. 2 సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇప్పుడన్నా తులం బంగారం కూడా 1,00,000తో పాటు తులం బంగారం ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఇట్లా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, మరి అదేవిధంగా మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని, మరి అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వము ఉన్న తర్వాత మరి రైతులకు విపరీతమైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. స్లాట్ బుకింగ్ అని, మరి కాటన్కు సంబంధించిన పత్తికి సంబంధించినటువంటి రైతాంగానికి మరి పంట పండించిన తర్వాత అమ్ముకోవాలంటే అమ్ముకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి స్లాట్ బుకింగ్ అని మరి నానా హింస పెడుతున్న రైతులని వెంటనే ఈ సంవత్సరం నుంచి స్లాట్ బుకింగ్ బంద్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా మరి యూరియా కూడా యాపులు పెడతా ఉన్నారు. మరి ఇప్పుడు పత్తికి పెట్టిన యాప్ తోటే రైతులు ఇబ్బంది పడుతుంటే రేపు యూరియాకు కూడా యాప్ పెడితే మరి ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో కేసీఆర్ ఇచ్చిన ప్రతి అంశం కూడా మరి కేసీఆర్ ఇచ్చిన ఇచ్చుకుంటూ కొత్తగా ఏమైనా చేస్తే బాగుండేది. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 10 సంవత్సరాలు ఇచ్చినటువంటి ఏవి ఇవ్వకుండా మరి అవన్నీ కూడా బంద్ చేసుకుంటూ కొత్తగా నువ్వేమి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి దయచేసి అప్పులు చేసేది అప్పులు చేస్తున్నారు. ఈ 2 సంవత్సరాల పేరు మీద 3 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. కానీ రైతులకు ఇచ్చింది రూపాయి సున్ను, గుండు సున్నా. మరి ప్రజలకు చేసింది కూడా గుండు సున్నా. మరి ఇటు ప్రజలకు ఏమి ఇస్తలేరు, తర్వాత అప్పు మాత్రం బరాబర్ అవుతుంది. కానీ అదే కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు ఉత్పత్తి చేయాలన్నా, మరి అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులలో పోటీ చేయాలన్నా, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కానీ, మరి ఇట్లా రైతుల అకౌంట్లలో దగ్గర దగ్గర 72,000 కోట్ల రూపాయలు కానివ్వండి, మరి అదేవిధంగా ప్రతి అంశం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వంలో నెంబర్ 1 స్థాయికి మరి ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి ఆ రోజు 3.5 లక్షల కోట్ల అప్పు ఏదైతే చేసినామో ఆ అప్పుతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నెంబర్ 1 స్థాయికి ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఈ 2026 నుంచి మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం కానీ, మరి అదేవిధంగా కారు ప్రభంజనం కానీ ముందుకు సాగబోతుందని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ మళ్ళొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నల్గొండ జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు.